Hello foodies, crispy crispy paneer curry. ముందుగా అందరికీ welcome to Prameela prapancham. ఇప్పుడు ఈ పన్నీర్ కర్రీని ఎలా చేయాలో చూపిద్దాం, వచ్చేయండి. ఇప్పుడైతే ఇదిగోండి, నేను ఇలా పన్నీర్ ప్యాకెట్ అయితే తీసుకున్నాను. ఇది 200 గ్రామ్స్ ఉండేది. ఇలా తీసుకుని డీప్ ఫ్రిడ్జ్లో నేను తీసుకున్నాను, కొంచెం గట్టిగా ఉంటుంది. కాసేపు అయిన తర్వాత మనం కొంచెం హాట్ వాటర్లో వేసుకొని ఈ విధంగా మనం అయితే కట్ చేసుకోవాలి. ఇదిగోండి, పీసెస్ అనేవి ఇలా కట్ చేసుకుంటే చాలా స్మూత్గా అయిపోతాయి. మనం వీటిని ఏంటంటే ఎక్కువ హాట్ వాటర్లో వేయకూడదు, కొంచెం హాట్ వాటర్లో వేస్తే సరిపోతుంది. ఇప్పుడు వీటిని అయితే మనం నూనెలో వేగించుకోవాలి. ముందుగా మనం కర్రీ చేసే ముందు నూనెలో వేగించుకోవాలి. దానికోసం అయితే నేను కళాయి పెట్టేశాను. ఇప్పుడు ఇందులో కొంచెం పసుపు వేసేసి కొంచెం కలిపి పసుపు కరిగేటట్టు కలిపేసి, ఎక్కువ ఆయిల్ అయితే నేను ఫ్రై చేయట్లేదు, కొంచెం ఆయిల్ వేసుకొని ఇదిగోండి ఈ పన్నీర్ ముక్కలను అయితే కొంచెం కొంచెంగా వేసుకొని నెమ్మదిగా కలుపుకోవాలి. ఎందుకంటే అవి వీడిపోతాయి. అందుకే కొంచెం ఇలా కలుపుకున్న తర్వాత చూసారు ఈ విధంగా అవుతాయి. మనం ముందు ఇలా ఫ్రై చేయడం వల్ల ఏంటంటే మన గ్రేవీలో వీడిపోకుండా అది ఇట్లా పీస్ పీస్ లాగే ఉంటుంది. ఈలోపు మనం ఉల్లిపాయ, టమాటీ, ఇదిగోండి లవంగాలు, దాల్చిన చెక్క, 2 పచ్చిమిరపకాయలు, అల్లం వెల్లుల్లి కలిపేసి మనమైతే ఇది మిక్సీ పట్టుకుందాం. ఇదిగోండి మిక్సీ పట్టుకొని సైడ్ పెట్టేద్దాం. ఇవైతే చూసారా ఇలా క్రిస్పీగా ఇలా అయితే నేను వేగించుకున్నాను. అంటే నార్మల్గా చేసే కర్రీ కన్నా ఇది ఇలా వేగించుకుంటే చాలా బాగుంటుంది, పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. ఇంకా అదే కళాయిలో నూనె వేసుకొని కొంచెం జీలకర్ర, ఇంకా కొంచెం కరివేపాకు వేయించుకున్నాను. వేగిన తర్వాత అలాగే పచ్చిమిరపకాయలు 2 కట్ చేసుకొని పచ్చిమిర్చి, ఇంకా బిర్యానీ ఆకు వేసుకున్నాను. మన ఇందులో అయితే అల్లం వెల్లుల్లి ఉల్లిపాయ టమాటా మసాలా ఐటమ్స్ కూడా వేసుకున్నాం కదా, అందుకే నేను మసాలా దినుసులు అయితే మరి వేయలేదు, ఓన్లీ బిర్యానీ ఆకు వేసాను. ఇలా అయిన తర్వాత కొంచెం గడ్డుప్పుని కూడా వేసుకున్నాను. వేసుకొని బాగా మనం కలుపుకొని కొంచెం పసుపు, అలానే కారం కూడా వేసుకొని మసాలా అనేది మనం బాగా వేయించుకోవాలి. బాగా వేయించుకుంటే మనకు పీస్కి అనేది పడుతుంది. ఇది వేగిందంటే ఇంకా మనం పన్నీర్ వేసిన తర్వాత ఎక్కువ ఉడకన అవసరం లేదండి, వేగన అవసరం లేదు, ఆల్రెడీ మనం వేపుకున్నాం కదా. ఇదిగోండి ఇలా దగ్గరికి అయిన తర్వాత ఒకసారి అయితే నేను ముందైతే హై ఫ్లేమ్లో పెట్టేసి మసాలా అలా కలుపుకున్నాను. నేనైతే ఆయిల్ తక్కువ వేస్తానండి, ఎక్కువ ఆయిల్ వేసుకోను, అందుకే ఎక్కువ కనిపించడం లేదు. ఇగో అవసరమైతే కొంచెం కొంచెం వాటర్ వేసుకుంటాను, ఏమైనా అంటున్నట్టు అనిపిస్తే వాటర్ వేసుకొని నేనైతే చేస్తాను. ఇదిగోండి ఆయిల్ కొంచెం వాటర్ వేసుకొని తర్వాత కొంచెం పెరుగు కూడా వేసుకున్నాను. పెరుగు కూడా వేసుకొని కాసేపు మనం హై ఫ్లేమ్లో ఇలా ఉడికించుకుందాం. బాగా కలిపేసి ఇవ్వండి, బాగా మరిగిపోయింది కదా. ఇలా మరుగుతున్న దాంట్లోనే మనం ముందుగా వేయించుకుని పన్నీర్ పీసెస్ని వేయాలి. మనం ముందే వేపుకున్నాం కాబట్టి మరి సపరేట్గా వేపనవసరం లేదు. ఇలా వేపుకొని వేపుకొని ఇందులో వేసుకున్నాం. హై ఫ్లేమ్లో అయితే నేను పెట్టేసుకున్నాను. ఇంకా మసాలా కూడా బాగా వేగిపోయింది కాబట్టి మన పన్నీరు ఎక్కువ వేగనవసరం లేదు. కొంచెం ఆయిల్లో మగ్గితే సరిపోతుంది. ముందుగా నా ఛానల్ ఎవరైనా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీకు నచ్చితే లైక్ చేసేయండి. ఇప్పుడైతే మనకి ఆల్మోస్ట్ రెడీ అయిపోయింది. ఇంకా మనం దించే ముందు కొంచెం కొత్తిమీరని అయితే వేసుకుంటున్నాము. వేడి వేడి అన్నంలో తింటే చాలా బాగుంటుందండి. ముఖ్యంగా పిల్లలు ఇష్టంగా తింటారు. పన్నీర్ పీస్ కూడా చాలా స్మూత్గా ఉంటుంది. అలానే ఫ్రై కూడా మనం చేసుకున్నాం కదా, చాలా క్రిస్పీగా కూడా అనిపిస్తుంది. ఇప్పుడైతే రెడీ అయిపోయింది. మనం అయితే ఇది సర్వింగ్ బౌల్లోకి తీసుకుందాం. హాట్ హాట్గా మనకి పన్నీర్ మసాలా కర్రీ అయితే రెడీ అయిపోయింది. క్రిస్పీ క్రిస్పీగా అలాగే స్మూతీగా చూసారా, చాలా స్మూత్గా చాలా టేస్టీగా ఉంటాయి ఇది. ఇదిగోండి, ఇప్పుడైతే నేను వేడి వేడిగా తినేస్తున్నాను. చాలా టేస్టీగా అనిపించింది నాకైతే, చాలా బాగుంది. Thank you అండి. Thank you for watching అండి. ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.